చిన్న ప్రార్థన చేసుకుని దైవ వర్తమానంలోనికి వెళదాం. ప్రేమగల తండ్రి, జీవాధిపతి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు నాయన. శ్రీమంతుడవు దేవుడవు, గొప్ప దేవుడవు నాయన. ఆత్మచేత మమ్మలను నడిపించి బలపరిచే మహిమ కలిగిన దేవుడవు, అద్భుతాలు చేయ దేవుడవు నాయన. మీ వంటి వారెవరు ప్రభువా? మీకు స్తోత్రాలు. మీ అపారమైన కృప, దయా, కనికర వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ యొక్క నాయన తండ్రి, ఈ రాత్రికాల సమయంలో కొద్ది సమయం మీ మాటలు ధ్యానం చేయుటకు బలపరచండి. మీ పరిశుద్ధ లేఖనాల్లోని లోతైన సత్యాలు గ్రహించుటకు మీ బిడ్డలను అయా బలపరచునాయన. మీ దాసునైనా నన్ను మీ పక్షముగా వాడుకోండి. బలమైన వర్తమానము దయచేయనాయన. శక్తివంతమైన కార్యం బిడ్డల జీవితాల్లో ఈ వర్తమానాలు అయా పనిచేయుటకు, ఫలింపచేయుటకు సహాయం చేయండి. నేను నిష్ప్రయోజకుడను ఆయన, దాసుడను, అల్పుడను, ఎన్నిక లేని వాడను నాయన. మీ కృపచేత జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి విధమైన డిస్టర్బెన్స్, చీకటి అంధకార శక్తి క్రియలు లయపరచండి. ఈ వాక్యాన్ని నాయన వీక్షిస్తున్న నీ ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. లైవ్లో ఉన్న నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించు ప్రభువా. ఇంకా అనేకులుగా పాలు పొంది మీ కృపలో బలపరచబడటానికి సహాయం చేయండి. సమస్త విషయాలను మీకు అప్పగిస్తూ యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మరి లైవ్లో వీక్షిస్తున్న ప్రియులైన వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి గత రాత్రి మనము దేవుని పరిశుద్ధ సన్నిధిలో చేరి ఆయన నామాన్ని మహిమపరచుటకు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథము దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము గత రాత్రి మనము దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనువారు మరి ఆ యొక్క ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, బబులోను చెరకు వాళ్ళు కొనుక్కోబడినప్పుడు జరిగిన విషయాల గురించి కొంత క్లుప్తంగా మనం తెలుసుకున్నాం. వాళ్ళు రాజవంశీయులుగా ఆ స్థలానికి వెళ్ళినప్పుడు అక్కడ వారి యొక్క ఆహారపు అలవాట్లను మార్చినట్లుగా, మార్చటానికి ప్రయత్నం చేసినట్లుగా, రెండవది వీరి యొక్క పేర్లను మార్చినట్లుగా మనం చూసాం. ఆ పేర్లు వాటి యొక్క అర్థాలు నిన్నటి దినపు వర్తమానంలో నేను మీకు తెలియపరిచాను, రెండవ దినపు వర్తమానంలో. అలాగనే ఈరోజు రాజు భుజించు భోజనము పానము చే ద్రాక్షరసము త్రాగి అతడు అపవిత్రుడు కాకుండుట కొరకై తను ఏం చేసి ఉన్నాడో ఆ విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదవ వచనం నుండి దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం నుండి ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. రాజు భుజించు భోజనమును పానము చే ద్రాక్షరసమును పుచ్చుకొని తను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కటాక్షము నంద అనుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను, మీకు అన్నపానములను నియమించిన రాజుగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ బాలురు మీ ఈడు బాలురు ముఖముల కంటే మీ ముఖములు కృషించినట్లు ఆయన కనబడనేలా ఆయనకు కనబడనేలా? అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయము కలుగజేతురు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యాను వారి మీద నియమించిన నియామకునితో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాఖాధాన్యాదులను పానమునకు నీళ్లును నీ దాసులముకు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మల్ని పరీక్షింపము. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనము భుజించు బాలురు ముఖములను చూచి నీకు తోచినట్టుగా నీ దాసులమైన మా ఎడల జరిగింపము. అందుకతడు ఈ విషయంలో వారి మాటకు సమ్మతించి పది దినముల వరకు వారిని పరీక్షించెను. పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనబడగా, రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షరసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యాదులను ఇచ్చెను. ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్న భావములను గ్రహించి తెలివిగలవాడై ఉండెను.
దేవుని పిల్లలారా, మరి నెబుకద్నెజరు నెబుకద్నెజర్ the great అంటారు, అంటే ఒక గొప్ప చక్రవర్తి. ఆ నెబుకద్నెజర్ దగ్గర మరి చెరకొని పోబడినటువంటి ఈ యొక్క బాలురైనటువంటి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అని వారికి పేర్లు మార్చారు. దానియేలుకు బెల్షాజర్ అని, హనన్యాకు మరి అజర్యా, మిషాయేలులకు షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే పేర్లు పెట్టారని వాటి యొక్క అర్థాలు కూడా నేను మీకు తెలియపరిచాను. అయితే ఈ రాత్రికాల సమయంలో, ఈ సమయంలో, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ఈ సమయంలో వీరు బాలురుగా ఉన్నప్పటికీ కూడా ఆహారము ద్వారా మేము మమ్మల్ని మేము అపవిత్రపరచుకొనకూడదు అనేటువంటి ఒక దేవుని మహిమపరచాలి అనేటువంటి ఒక ఆశను వీరు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. చూడండి, ఈ రోజుల్లో పిల్లలు బిర్యానీ మానేసి మరి ఏదైనా వెజిటబుల్ కర్రీస్తో కానీ వెజిటబుల్తో ఆహారం సిద్ధపడితే ఇష్టపడతారా? కానీ అంతకంటే శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలు వారికి ఇవ్వబడినప్పటికీ కూడా వాటిని తిరస్కరించి వాటిని బట్టి వారు అపవిత్రులు అవుతారేమో అని చెప్పేసి భావించి ఆ యొక్క శాఖాధాన్యాదులు తీసుకొనకూడదు, శాఖాధాన్యాదులు సారీ మాంసాహారం తీసుకొనకూడదు, శాఖాధాన్యాదులను తీసుకోవాలనేటువంటి ఆశ కలిగిన వారే. ఎందుకంటే తమ్మును అపవిత్రపరచుకొనకూడదు అనేటువంటి ఉద్దేశం ఇది చాలా ప్రాముఖ్యమైనది. దీని వెనకాల ఉద్దేశం ఏంటంటే వారు అపవిత్రులు అవ్వకూడదు. అందుకే ప్రభు చెప్తా ఉన్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి, పరిశుద్ధముగా జీవించాలి. మనకు మనలోనికి వస్తున్నటువంటి అపవిత్రత అంతటినీ కూడా మనం తీసివేసుకోవాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమైనది. మనల్ని మనం పవిత్రపరుచుకోవాలి అనేటువంటి ఉద్దేశము మనలో ఉంటే వెంటనే దేవుడు మనలో పనిచేస్తాడు, మనలో కార్యం చేస్తాడు. ఆయన మనల్ని మనము పవిత్రపరచుకోవాలి. అపవిత్రులుగా ఉండే వ్యక్తులుగా మనం ఉండకూడదు. దేవుని పిల్లలారా, దానియేలు ఉద్దేశించాడు, ఇదిగో ఈ ఆహారము తింటే, అనగా దేవుని బిడ్డలారా లోక సంబంధమైనటువంటి అధికారముతో కూడినటువంటి ఆహారము, మరి దేవతలకు బలి ఇచ్చినటువంటిది ఆహారము, మరి దేవునికి ఇష్టము లేనటువంటి ఆహారము. ఈ యొక్క ఆహారాన్ని తీసుకుంటే నేను అపవిత్రుని అవుతానని భావించి అతడు దేవుని పిల్లలారా మరి తను తాను పవిత్రపరుచుకొనటానికి, అపవిత్రం కాకుండా ఉండటానికి వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని అడిగాడు. ఇక్కడ వెంటనే దేవుడు పనిచేస్తున్నాడు. అప్పటికి దానియేలు ప్రార్థన చేయలేదు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అప్పటికి దానియేలు ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేయకముందే దేవుడు పనిచేస్తున్నాడు. కింద చూడండి తొమ్మిదో వచనంలోనే, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షమునందను అనుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లా నేను. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు దేవుని వాక్యం మనకు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఒక వ్యక్తి తను తాను పవిత్రపరుచుకోవాలి అనేటువంటి ఆశ ఎప్పుడైతే కలుగుతుందో ఆ వ్యక్తి యొక్క జీవితంలో వెంటనే దేవుడు ఇన్వాల్వ్ అయి పనిచేస్తూ ఉన్నాడు. పవిత్రత కొరకైన ఆరాటం, పవిత్రత కొరకైన ఆశ, పవిత్రత కొరకైన కోరిక ఏ వ్యక్తి అయితే కలిగి ఉంటారో వాళ్ళని దేవుడు బలపరుస్తాడు, వాళ్ళ పక్షముగా ఆయన ఉంటాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు వెంటనే ఆ కృపాకటాక్షము పొందను అనుగ్రహించాను గనుక నపుంసకుల అధిపతి దానియేలుకి రిప్లై ఇస్తున్నాడు. లేకపోతే కుదరదయ్యా, అందరూ ఒకటి మీద ఒకటి అంటాడు. అతనికి వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, పరీక్షించాల్సిన అవసరం లేదు. నా డ్యూటీ నేను చేస్తానయ్యా, మీ గురించి నాకెందుకు, మీరు తినకపోతే కుదరదు అని చెప్పొచ్చు. కానీ అలాంటి మనస్సు అతనిలోనికి రాకుండా దేవుడే కాపాడాడు. చూడండి ఎంత గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా చూడండి, మీకు అన్నపానములు నియమించిన రాజుకు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖాల కంటే మీ ముఖాలు సరిగా లేనట్లయితే ఆయన నాకు ప్రాణాపాయం కలుగజేస్తాడు. ఇంగ్లీష్ బైబిల్ ఏమనుందంటే నా నా తల తీసేస్తాడు అని అని రాయబడింది. కనుక మరి అప్పుడు దానియేలు అంటున్నాడు, అయ్యా మీరు ఒక పది రోజులు మాకు శాఖాధాన్యాదులు ఇవ్వండి, మీ మీ ప్రాబ్లం అదైతే. ఆ శాఖాధాన్యాదులు భోజనమునకు శాఖాధాన్యాదులను, పానమునకు నీళ్లు. చూడండి, ద్రాక్షరసం బదులు నీళ్లు త్రాగటానికి ఆశిస్తున్నారు. మాంసాహారానికి బదులు శాకాహారం తీసుకోవటానికి, శాఖాధాన్యాదులు తీసుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నారు. అలాగే మరి దేవుని బిడ్డలారా, ఒక పది దినాలు దయచేసి మమ్మల్ని పరీక్షించాయా, అక్కడి నుంచి మేము ఏం చేస్తామంటే మా యొక్క ముఖాలు సరిగా లేకపోతే నీకు తోచినట్లు చేసే, నీకు రాజు ఎలా చే చెప్పాడో అలాగే చేయి. అందుకు అతడు ఈ విషయంలో వారి మాటకు సమ్మతించి పది దినములు వారిని పరీక్షించినప్పుడు జరిగిన అద్భుతం ఏంటంటే, పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగా కళగాను ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షరసము ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యాదులు ఇచ్చాడు. అప్పుడు ఆహారపు అలవాట్ల ద్వారా మరి ఒకవేళ ఇది ఇలాంటి నియమం వాళ్ళు తీసుకోకపోతే మూడు సంవత్సరాలు కూడా వాళ్ళని అపవిత్రపరిచే ఆహారమే తీసుకోవాలి. వారి యొక్క శరీరం పొల్యూట్ అయిపోతుంది. శాఖాధాన్యాదులు తీసుకొని వాళ్ళు మరి ప్రభు సన్నిధిలో ప్రభు బిడ్డలుగా వారు జీవించినప్పుడు తమను తాము పవిత్రపరచుకొనగా దేవుడు వారికి అందరికంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చాడు. ఏ వ్యక్తి అయితే తను తాను ప్రత్యేకపరుచుకుంటాడో, తను తాను అపవిత్రుడు కాకుండా జాగ్రత్త పడతాడో, ఏ వ్యక్తి అయితే తను తాను భద్రపరుచుకుంటాడో ఆ వ్యక్తి పక్షంగా దేవుడు కార్యం చేస్తాడు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ వర్తమానం వింటున్న నీ యొక్క జీవితంలో దేవుడు మాట్లాడుతున్న జీవితంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు కూడా నిన్ను నువ్వు పవిత్రపరుచుకునేటువంటి ఆశను కలిగిన వ్యక్తిగా ఉంటే దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. పదిహేడు వచనంలో వారు ఆ భోజన ఏర్పాటు విషయమైన జయాన్ని వారు కలిగి ఉండటాన్ని బట్టి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వారికి జ్ఞానమును, సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచన అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్నభావములను గ్రహించ తెలియగలవాడే. చూడండి దేవుని బిడ్డలారా, ఈ నలుగురికి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు, సకల శాస్త్ర ప్రావీణ్యతను ఇచ్చాడు, వివేచన అనుగ్రహించాడు. మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్నభావాలను చెప్పేటువంటి ఆశీర్వాదం, ఆ గిఫ్ట్, ఆత్మ సంబంధమైన వరాలు వాళ్ళు పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన వరాలు ఊరికినే రావు. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ముగిస్తున్నాను. మరి దానియేలు వలె, షద్రకు మేషాకు అబేద్నెగోలు వలె మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొని ప్రభు సన్నిధిలో మిమ్మల్ని అపవిత్రపరిచే విషయాలు మీ నుంచి మీరు దూరపరుచుకొని ఆయన కొరకు కనిపెట్టినట్లయితే మీ జీవితంలో కావలసిన వాటన్నిటిని తప్పక దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వినుచున్న మీ అందరికీ దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వినని బిడ్డలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో బలపరచండి. మీ లైవ్లో వీక్షించిన నీ ప్రియ బిడ్డలపై మీ కనికరం చూపండి. శోధనకరమైన విషయాలు కొట్టివేయండి. అన్ని విషయాలు మీకు అప్పగిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు శక్తి గల నామమున మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Thank you. God bless.